నేను తప్పేలే.
ముందు నేను నా రూమ్ రికార్డింగ్ ఉంది మొత్తం. మీరందరూ రప్పి మేము జీతం రూపాయి కడియకుండా ఇస్తాం, సరేనా? మా దాదాకు బ్యాంకు ఉంది వెనకటిది. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 16th మే 2025 శుక్రవారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Tata Nexon XM plus S variant, sun roof వస్తుంది, 2 ఎయిర్ బ్యాగులు ఉంటాయి, నార్మల్ ఏసీ ఉంటుంది, 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్. మీలా 3 మోడ్స్ ఉంటాయి, city mode, interior mode, highway mode అని అది కూడా సిస్టమ్ ఉంది ఇందులో. Petrol engine, 1.2 litre petrol engine, grey colour. Bonnet నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కాలేదు. 36,012 కిలోమీటర్ తిరిగింది. బండి ఏదన్నా మైనస్ ఉందంటే ఇన్సూరెన్స్ ఒకటి అయిపోయింది, కస్టమర్ ఇన్సూరెన్స్ కట్టలే, అదొకటి మైనస్. 2022 నవంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2023 మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది, 2038 వరకు జీవితకాలం ఉంటుంది. కేవలం 36,000 మాత్రమే తిరిగింది. కంపెనీ టైర్లో ఉన్నాయి, స్టెప్ని ఇప్పటివరకు వాడలే. షోరూమ్ నుంచి కట్టిన ఇన్సూరెన్స్ అయిపోయింది, మళ్ళీ మనం ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. సార్ లోన్ ఉందా బండికి? ఎంత సార్? బండి మీద ఒక 5 లక్షల లోన్ ఉంది సార్. మనం లోన్ క్లోజ్ చేస్తే మళ్ళీ మనం రీఫైనాన్స్ కూడా వేసుకోవచ్చు. టీఎస్ బండి, బయట స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, సగం సగం వీడియో ఫోన్ చేయకూరి. చాలామంది బండి ఏదైనా వీడియో పెట్టంగానే టైటిల్ నేమ్ చూసి వెంటనే ఫోన్ కొడుతురు, అన్న రేట్ ఎంత పెట్టినావు? నేను రేట్ చెప్తా, దీని బాగోతం మొత్తం చెప్తా. తలిగితే తలిగిందంట, తలగకపోతే తలగలేదంట. ఎందుకంటే ఇది నా సొంతం కారు కాదు. ఆయన నాకు 10,000 ఇస్తాడు, మీరు నాకు 10,000 ఇస్తారు. ఇలా ఇప్పుడు ఆయన ఎంత కమ్మితే అన్ని ముద్దకు ముద్ద ఆయననే కొండపోతాడు. నేను దానికి అబద్ధం చెప్పి అమ్మాల్సిన అవసరం మాకు లేదు. బండికి వెనకాల డిక్కు డెంటింగ్ ఉంది, లెఫ్ట్ సైడ్ ఫెండర్ చిన్నగా డెంట్ అయింది. ఇవి రెండు మైనస్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ అయిపోయింది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే, ఎక్కడ పెయింట్ వాడలేదు. ఆ సార్ అది చేపిస్తే రేట్ రాదని చేపియాలి, అట్నే పట్టుకొచ్చిండు. మీరు చేయించుకుంటా అంటే చేయించుకోర్రి. బండి మాత్రం మొత్తం ఒరిజినల్ ఉంది, కేవలం 36,000 మాత్రమే తిరిగింది. టీఎస్ బండి, first owner, bumper to bumper original ఉంది. Tata Nexon XM plus ఇది, అందులో కూడా ఎస్ వేరియంట్, సన్ రూఫ్ వస్తుంది. ఒకసారి బండి మొత్తం చూడండి, నచ్చితే ఆ నెంబర్లకు కాల్ చేయండి. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. Tata Nexon XM variant, front position మొత్తం ఒరిజినల్ ఉంది, ఇంజన్ సిల్ ఉంది, అప్రాన్లు ఓకే. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis okay, ABS brake, engine స్టిక్కర్లు కూడా పోలేవు ఇంకా. ఇలా బానటే. రైట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, మొత్తమే. ఇలా చిన్న గీత ఉంది ఒకటి.
బండికి 4 power windows, power steering, manual transmission, చాబీ start. 36,012 kilometre తిరిగింది. 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంది. Normal AC, Bluetooth connection, music system, 5 speed gear box, sun roof ఉంది. కేవలం ఇగో ఇది city mode, eco mode, sports mode. కేవలం 36,000 మాత్రమే తిరిగింది సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఒక ఆ వెనకాల డెంట్ చేయించుకోవాలి మనం. బండికి రియర్ ఏసీ కూడా ఇచ్చిండు. ఇగో ఈ డెక్కి డ్యామేజ్ ఉంది సార్ ఇక్కడ ఈ ప్లేస్లో. డిక్కీ డోర్ ఒరిజినల్, స్టెప్ని వాడలేరు. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బండికి రియర్ సెన్సార్స్ మాత్రమే ఉన్నాయి, రివర్స్ కెమెరా లేదు. కస్టమర్ ధర 9.5 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. కంపెనీ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. ఈ డోర్ గీతలు పడ్డది. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి బండికి. నార్మల్ ఏసీ ఉంటుంది. 4 power windows, power steering, manual transmission. ఒక్క గ్లాస్ కూడా మారలే. ఈ డోర్ కూడా గీత పడ్డది. ఇగో ఈ ఫెండర్ డ్యామేజ్ ఉంది సార్ ఇక్కడ లోపల వరకు. ఇది ఒకటి ఫెండర్ రిపేర్ చేయించుకోవాలి. కస్టమర్ ధర 9,50,000 చెప్తుండు. 2023 మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. 2038 వరకు దీని జీవితకాలం ఉంటుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. 9.5 లక్షల బండి ధర, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లో కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.